B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
శ్రీదేవమ్మను అఖండ మెజారిటీతో గెలిపించుకుందాం. ప్రచారంలో దూసుకెళుతున్న మాజీ ఎంపీపీ ఎస్ నాగరత్నమ్మ. మాజీ మంత్రి ఎస్సి సుబ్బారెడ్డి కుమార్తె, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీపీ అయిన ఎస్ నాగరత్నమ్మ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కంగాటి శ్రీదేవమ్మను విజయం కోసం శనివారం పట్టణంలోని 20 వార్డులో బాబు జగజీవన్ రామ్ కాలనీ నందు ప్రజలు పూలతో స్వాగతం పలికారు. విస్తృత పర్యటన చేపట్టారు. ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి శ్రీదేవమ్మను ఎమ్మెల్యేగా, బివై రామయ్యను ఎంపీగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు కాలనీ ప్రజలకు తెలియజేశారు.
బండి ఎక్కిద్దామా? బండి ఎక్కిద్దామా?
అయితేనేమి, ఆసరా అయితేనేమి, అన్ని వస్తున్నాయా? అమ్మఒడి మీ పిల్లలకు పింఛన్ వస్తున్నాయా? ఆసరా వస్తుందా? వస్తున్నాయా? ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు వస్తే కనుక ఈ పథకాలన్నీ కూడా ఏమీ ఉండవు. కాబట్టి ఇక్కడ స్థానికంగా మనం ఉంటాము. జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా రెండు ఫ్యాన్ ఓట్లకి వేయండి. ఎమ్మెల్యే శ్రీదేవమ్మ గారికి, ఎంపీ రామయ్య గారికి, ఇద్దరికి బటన్ నొక్కండి. ఎవరైనా ఏమైనా చెప్తారు, కానీ ఎవరు చేసేవాళ్ళు కాదు, మనమే చేస్తాం. కాబట్టి తప్పకుండా మీ అమూల్యమైన ఓటు రెండు ఫ్యాన్ గుర్తులకు వేయండి. ఏదైనా సమస్యలు కూడా తప్పకుండా మేము స్పందించి మీకు తీరుస్తాను. అందరూ రెండు ఫ్యాన్ గుర్తులకు వేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.